ఇండియా శ్రీలంక మధ్య ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మూడవ టీ ట్వంటీ తిరువనంతపురంలో జరిగింది. ఇప్పటికే రెండు మ్యాచ్లు గెలిచి మంచి ఫామ్లో ఉంది ఇండియా. స్నేహారాణా, అరుంధతి రెడ్డికి విశ్రాంతి ఇచ్చి దీప్తి శర్మ, రేణుకా సింగ్ ఠాకూర్ని మ్యాచ్లోకి తీసుకుని వచ్చారు. హాసిని పెరేరా ఆటపట్టు బ్యాటింగ్ రాగా రేణుకా సింగ్ ఠాకూర్ బౌలింగ్ వేసింది. మొదటి ఓవర్లో పన్నెండు రన్స్ వచ్చాయి. తర్వాత దీప్తి శర్మ బౌలింగ్లో హాసిని పెరేరా అవుట్ అయింది. ఐదో ఓవర్లో దీప్తి శర్మ బౌలింగ్లో కెప్టెన్ ఆటపట్టు అవుట్ అయింది. ఆరో ఓవర్లో రేణుకా సింగ్ ఠాకూర్కి వికెట్ పడింది. అదే ఓవర్లో మరో వికెట్ కూడా పడింది. ఆరు ఓవర్లకి ముప్పై రెండు రన్స్ కొట్టారు, మూడు వికెట్లు పడ్డాయి. పదో ఓవర్లో రేణుకా సింగ్కి మరో వికెట్ పడింది. పదమూడో ఓవర్లో పద్నాలుగు రన్స్ కొట్టారు దీప్తి దీప్తి శర్మ బౌలింగ్లో. పద్నాలుగో ఓవర్ అదే ఓవర్లోనే వికెట్ పడింది దీప్తి శర్మకి. ఈ వికెట్తో టీ ట్వంటీలోనే నూట యాభై వికెట్లు తీసిన తొలి భారతీయ బౌలర్ మరియు ప్రపంచంలో రెండవ బౌలర్గా రికార్డుకెక్కింది. మొదటి స్థానంలో ఆస్ట్రేలియన్ బౌలర్ షూట్ నూట యాభై ఒక్క వికెట్లతో తొలి స్థానంలో ఉంది. రేణుకా సింగ్ ఠాకూర్కు పదహారు ఓవర్లో మరో వికెట్ పడింది. ఈ మ్యాచ్లో రేణుకా సింగ్ ఠాకూర్కి నాలుగు వికెట్లు వచ్చాయి. దీప్తి శర్మకి మూడు వికెట్లు వచ్చాయి. ఇరవై ఓవర్లకి నూట పన్నెండు రన్స్ కొట్టారు, ఏడు వికెట్లు పడ్డాయి. shafali వర్మ, మందాన బ్యాటింగ్ వచ్చారు. హాసిని బౌలింగ్ వేసింది. మొదటి ఓవర్లో shafali వర్మ ఒక సిక్స్, రెండు ఫోర్లు కొట్టింది. నాలుగో ఓవర్లో మందాన అవుట్ అయింది. ఆరో ఓవర్లో shafali వర్మ హాఫ్ సెంచరీ చేసింది. ఇరవై నాలుగు బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేసింది. పదమూడవ హాఫ్ సెంచరీ ఇది. ఆరు ఓవర్లకి యాభై మూడు రన్స్ కొట్టారు, ఒక వికెట్ పడింది. ఎనిమిదో ఓవర్లో జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయింది. పదమూడు పాయింట్ రెండు బాల్స్కి నూట పదిహేను రన్స్ కొట్టారు, రెండు వికెట్లు పడ్డాయి. shafali వర్మ డెబ్బై తొమ్మిది రన్స్ కొట్టింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో బ్యాటింగ్తోనూ బౌలింగ్తోనూ బాగా రాణించారు ఇండియన్ టీం. నెక్స్ట్ మ్యాచ్ ఇరవై ఎనిమిదవ తేదీ తిరువనంతపురంలో జరుగుతుంది.